ఓం శాంతి. ఈరోజు మురళి నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, శ్రేష్టాతి శ్రేష్టంగా అయ్యేందుకు స్వయంగా భగవంతుడే మీకు శ్రేష్ట మతాన్ని ఇస్తున్నారు, శ్రేష్టమైన సలహాని ఇస్తున్నారు. దాని ద్వారానే మనం శ్రేష్టాతి శ్రేష్టంగా అవుతున్నాం. శ్రేష్టాతి శ్రేష్ఠులెవరు? లక్ష్మీనారాయణులు. నరమానవుని నుండి దేవమానవునిగా కావడం, లేదా నరుడే నారాయణుడు మానవుడే మాధవుడు అన్నట్లుగా నర నారిగా నరుడు నారాయణుడుగా నారి శ్రీ లక్ష్మిగా కావడమే శ్రేష్టాతి శ్రేష్టంగా కావడం. మీరు నరకవాసీల నుండి స్వర్గవాసీలుగా అవుతున్నారు. ప్రశ్న: దేవతలుగా అయ్యే పిల్లల పిల్లలు విశేషంగా ఏ విషయాలపైన ధ్యాసనుంచాలి? జవాబు: ఎప్పుడూ ఏ విషయంలోనూ అలగకూడదు. అలిగేది చిన్నపిల్లల సంస్కారం. ఏదుందో అది సత్యంగా చెప్పడం, బాబాతో సత్యంగా ఉండడం, మరియు పరివారంతో సత్యంగా ఉండడం, ఒక్కరి వైపే మనసు పెట్టుకోవడం, నమ్మకం పెట్టడం, శ్రీమతం పైన నడవడం, ఇవన్నీ అవసరం. దానికే బాబా అంటున్నారు అలగకూడదు. చిన్న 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 విషయాలకు అలిగిపోయేది, క్లాసుకు రాకుండా ఉండేది. ముఖాన్ని నిర్జీవంగా చేసుకోకూడదు. ఏమో పోగొట్టుకున్నాను అన్నట్లుగా ముఖం వాడిపోయినట్లుగా ఉండకూడదు. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. దేవతలుగా కావాలంటే మీ నోటి నుండి ఎల్లప్పుడూ పుష్పాలే వెలువడాలి. అంటే ఇతరులకు సుఖాన్నిచ్చే మాటలు, జ్ఞానరత్నాలే రావాలి. ముళ్ళు లేదా రాళ్ళు వస్తున్నాయంటే మీరు రాళ్ల వంటి వారే. ఎంత పెద్ద డెఫినేషన్ చెప్పేశ్రీ బాబా. మీ నోటి నుంచి ముళ్ళు లేదా రాళ్ళు వెలువడుతున్నాయంటే మీరు రాళ్ల వంటి వారే. చాలా మంచి గుణాలను ధారణ చేయాలి. ఇక్కడే సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. శిక్షలు అనుభవిస్తే మంచి పదవి లభించదు. శిక్షలు పొందితే ఏం లభిస్తుంది? మానీ భీ నహీ మిల్తా ఔర్ మోచరా భీ ఖానా పడతా. అలిగితే, మొండి చేస్తే అలాంటి పిల్లలకు అమ్మానైనా కొడతారు, ప్లస్ అర్ధం రొట్టె కూడా ఇవ్వరు. అందరికీ ఒక రొట్టె లభిస్తే వీళ్ళకి అర్ధమే లభిస్తుంది. అందుకే బాబా అంటారు శిక్షలు అనుభవిస్తే మంచి పదవి లభించదు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. కొత్త విశ్వం లేదా కొత్త ప్రపంచానికి యజమానులుగా అయ్యే ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు.
బేహద్ వారసత్వాన్ని ఇచ్చేందుకు బాబా వచ్చారని పిల్లలకు తెలుసు. మనము అర్హులుగా లేము. ఓ ప్రభు, నేను అర్హునిగా లేను, నన్ను అర్హునిగా చెయ్యి అంటారు. మీరు మనుష్యులు, అలాగే ఈ దేవతలు కూడా మనుష్యులే. కానీ వారిలో దైవీ గుణాలు ఉండేవని బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. వారినే సత్యమైన మనుష్యులు అని అంటారు. మనుష్యులలో అసురీ గుణాలు ఉన్నట్లయితే ఇన్హ్యూమన్ అనగా మానవత్వం లేనివారు అంటారు. వారి నడవడిక జంతువుల్లాగా అయిపోతుంది. దైవీ గుణాలు లేకపోతే అసురీ గుణాలు ఉన్నట్లే. ఇప్పుడు మళ్ళీ బాబా వచ్చి మిమ్మల్ని శ్రేష్ఠ దేవతలుగా తయారు చేస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణలే సత్యఖండంలో ఉండే సత్యమైన మనుష్యులు. వీరిని దేవతలు అని పిలుస్తారు. వీరిలో దైవీ గుణాలు ఉన్నాయి. ఓ పతిత పావన రా అని పిలుస్తారు. కానీ పావన రాజులు ఎలా ఉంటారో, మళ్ళీ పతిత రాజులు ఎలా ఉంటారో ఈ రహస్యం ఎవరికీ తెలీదు. అది భక్తి మార్గం. జ్ఞానం గురించి ఎవరికీ తెలీదు. పిల్లలైన మీకు బాబా అర్థం చేయిస్తున్నారు మరియు అలా తయారు చేస్తున్నారు. ఈ దేవతలు కూడా సత్యుగంలో కర్మలు చేస్తారు. అందరూ కర్మలు చేస్తారు. కర్మక్షేత్రంలో వచ్చినాక, సాకార ప్రపంచంలోకి వచ్చినాక కర్మ చేయకుండా ఎవరు ఉండడానికి వీల్లేదు. అందరూ కర్మలు చేయాల్సిందే. కానీ వారు పతిత కర్మలు చెయ్యరు. పావనమైన వాళ్ళు పతిత కర్మలు ఎలా చేస్తారు? ఈ దేవతలు కూడా సత్యుగంలో కర్మ చేస్తారు, కానీ పతిత కర్మలు చేయరు. వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. చీచీ పనులు చేసేవారు చేసేవారే బాబా అంటారు. చీచీ పనులు చెయ్యని వారే స్వర్గవాసులుగా అవుతారు. చీచీ పనులు చేసేవారు నరకంలో ఉంటారు. నరకవాసులతో మాయ చీచీ పనులు చేయిస్తుంది. ఇప్పుడు భగవంతుడు కూర్చొని శ్రేష్టమైన పనులు చేయిస్తున్నారు. అలాగే ఇటువంటి చీచీ పనులు చెయ్యకండి అని శ్రేష్ట మతాన్ని కూడా ఇస్తున్నారు. శ్రేష్టాతి శ్రేష్టంగా తయారయ్యేందుకు శ్రేష్టాతి శ్రేష్టమైన మతాన్ని ఇస్తున్నారు. దేవతలు శ్రేష్టమైన వారు కదా. వారు ఉండేదే కొత్త ప్రపంచమైన స్వర్గంలో. ఈ విషయాలు కూడా మీలో నంబర్ వార్ పురుషార్థానుసారంగా తెలుసుకున్నారు. కావుననే అష్టరత్నమాల, నూట ఎనిమిది మాల, పదహారు వేల నూట ఎనిమిదిల మాల తయారవుతుంది. ఇన్ని కోట్ల మంది మనుష్యులు ఉన్నారు. అందులో పదహారు వేలు శ్రేష్టంగా అయితే వారు ఎంత శాతం అవుతారు? తొమ్మిది వందల కోట్లల్లో పదహారు వేలు అంటే ఎంత శాతం? Zero point zero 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 ఎన్ని సున్నాలు? తొమ్మిది కోట్ తొమ్మిది వందల కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయి? పదహారు వేలకి ఎన్ని సున్నాలు ఉన్నాయి? విభజిస్తే తెలుస్తుంది. ఎన్ని జీరోలు పెట్టి టూ పెడితే అటుకి zero point zero zero two శాతం ఏమో. అదే బాబా అంటున్నారు.
ఎంత శాతం అవుతారు? పావు శాతం కూడా అవ్వలేదు కదా. బాబా పిల్లలను ఎంతో ఉన్నతంగా తయారు చేస్తున్నారు. మీరు ఏ వికర్మలను చెయ్యకండి అని బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు. మీకెంతో శ్రేష్టమైన తండ్రి లభించారు. కావున మీలో ఎంతో సంతోషం ఉండాలి. బేహద్ తండ్రి మనల్ని దత్తు తీసుకున్నారని మీరు అర్థం చేసుకున్నారు. మనము వారి సంతానంగా ఉన్నాం అయ్యాం. బాబా స్వర్గ రచయిత కావున ఇటువంటి తండ్రిని, బాబా స్వర్గ రచయిత అయినారు, స్వర్గాన్ని రచిస్తున్నారు. మరి ఇటువంటి స్వర్గానికి యజమానులుగా అయ్యేందుకు సర్వగుణ సంపన్నులుగా అవ్వాల్సి ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణులు సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. వీరి అర్హతను గాయనం చేయడం జరుగుతుంది. మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత అనర్హులుగా అయిపోతారు. ఒక జన్మకు కింది ఒక జన్మ కిందికి దిగినా కళలు తగ్గిపోతాయి. ఇక్కడ సత్యుగంలో పదహారు కళలు, త్రేతాయుగంలో పద్నాలుగు కళలు. పదహారు నుంచి పద్నాలుగుకి వస్తాయంటే రెండు కళలు తగ్గుతాయి. రెండు కళలు తగ్గడం అంటే సున్నా సున్నా percent percent zero point zero one percent అట్లా తగ్గుతా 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 కళలు తగ్గుతాయి. ఈ విధంగా కళలు మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటాయి. డ్రామా కూడా పేనులాగా మెల్లగా నడుస్తూ ఉంటుంది కదా. అలాగే మీరు కూడా మెల్లమెల్లగా కిందికి దిగుతారు. పన్నెండు వందల యాభై సంవత్సరాల తర్వాత రెండు కళలు తగ్గుతాయి. ద్వాపర త్రేతాయుగం వరకు వచ్చేటప్పటికి పన్నెండు వందల యాభై సంవత్సరాలు అవుతుంది కదా. మళ్ళీ రావణ రాజ్యంలో త్వర త్వరగా కళలు తగ్గిపోతాయి. ఇక్కడ పదహారు, త్రేతాయుగంలో పద్నాలుగు, త్రేతాయుగం నుంచి ద్వాపరయుగంకి వచ్చేటప్పటికి ఎనిమిది, ఆ తర్వాత ద్వాపరయుగంలో ద్వాపరయుగంలో ఎనిమిది కళలు ఉంటాయి. తర్వాత కలియుగం వచ్చేతలకి కళావిహీనులుగా అయిపోతారు. ఇక్కడ పదహారు, ఇక్కడ ఎనిమిది, ఇక్కడ కళావిహీనులు. ఫాస్ట్ ఫాస్ట్గా తగ్గిపోతాయి. అది బాబా అంటున్నారు, త్వర త్వరగా కళలు తగ్గిపోతాయి. గ్రహణం పడుతుంది. సూర్యచంద్రుడికి కూడా గ్రహణం పడతాయి కదా. ఈ చంద్రుడికి నక్షత్రాలకు గ్రహణాలు పట్టవు అని కాదు, అందరిపైన ఇప్పుడు పూర్తిగా గ్రహణం పట్టి ఉంది. స్మృతి ద్వారానే గ్రహణం తొలగిపోతుంది. మనకు పట్టిన తొల గ్రహణం తొలగిపోవడానికి స్మృతి చేయాల్సిందే. అక్కడ భూమికి అడ్డంగా అనేకమైనటువంటి గ్రహాలు వచ్చినప్పుడు భూమికి చంద్రునికి మధ్యలో గ్రహం వస్తే చంద్రగ్రహణం అంటారు. సూర్యునికి భూమికి గ్రహణం ఏదైనా ఒక గ్రహం అడ్డం వస్తే సూర్యగ్రహణం అంటారు. అంతేకాని దానికి మన ఇంట్లో ఉండేటివన్నీ తీసేసి ఇల్లు క్లీన్ చేసుకొని గ్రహణం పడితే స్వచ్ఛం చేయాలా అని ఇంట్లో ఉండే సామాన్లన్నీ భోజనం అన్నీ తీసేస్తారు, లేదా దర్భ వేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ రూపాలలో స్మృతి చిహ్నాలు యాద్గారుగా చేస్తారు.
బాబా అంటారు. కానీ ఆత్మకు పట్టిన గ్రహణం పోవాలంటే బాబా స్మృతియే ఆధారం. ఇప్పుడు బాబా అంటున్నారు, కావున ఇప్పుడు ఏ పాపము చెయ్యకండి. దేహాభిమానం లేకి రావడమే మొట్టమొదటి పాపం. ఇది చాలా పెద్ద పాపం, చెడ్డ పాపం. పిల్లలకు ఈ ఒక్క జన్మ కోసం శిక్షణ లభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం మారనున్నది. మళ్ళీ ఈ విధమైన శిక్షణ ఇంకెప్పుడూ లభించదు. బ్యారిస్టర్ మొదలైన వాటి శిక్షణను మీరు జన్మ జన్మాంతరాల నుండి తీసుకుంటూ వచ్చారు. స్కూళ్ళు మొదలైనవి ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ జ్ఞానం ఒక్కసారి లభిస్తుంది. జ్ఞాన సాగరుడైన బాబా ఒకేసారి వస్తారు. బాబా తన మరియు తన రచన ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తారు. ఆత్మలైన మీరు పాత్రధారులని బాబా ఎంతో సహజంగా అర్థం చేయిస్తారు. ఆత్మలు తమ ఇంటి నుండి ఇక్కడికి వచ్చి పాత్రను అభినయిస్తాయి. ఆ ఇంటిని ముక్తిధామం అంటారు. స్వర్గము జీవన్ముక్తిధామం. ఇక్కడ ఇది జీవన బంధనం. స్వర్గం జీవన్ముక్తిధామం, పరంధామం ముక్తిధామం. ఈ ప్రపంచం జీవన బంధనం. ఈ పదాలను కూడా యథార్థ రీతిగా గుర్తుంచుకోవాలి. మోక్షం అనేది ఎప్పుడూ లభించదు. మనుషులు మోక్షం లభించాలి అని కోరుకుంటారు. అనగా ఆవాగమన చక్రము నుండినే దూరం కావాలి, జనన మరణ చక్రం నుంచినే దూరం కావాలనుకుంటారు. కానీ పాత్ర నుండి ఎవరూ వెళ్ళలేరు. ఇది అనాదిగా రచింపబడి ఉన్న ఆట. ప్రపంచ చరిత్ర మరియు భూగోళం ఖచ్చితంగా అదే విధంగా పునరావృతవుతోంది. సత్యుగంలో ఆ దేవతలే వస్తారు. మళ్ళీ చివర్లో ఇస్లాములు, బౌద్ధులు మొదలైన వారందరూ వస్తారు. ఈ మనుష్య వృక్షం తయారవుతుంది. దీని బీజం పైన ఉంది. బాబా ఈ మనుష్య సృష్టికి బీజరూపులు. సత్యుగంలో ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షం చాలా చిన్నగా ఉంటుంది. మళ్ళీ మెల్లమెల్లగా చాలా వృద్ధిని పొందుతుంది. అచ్చా, మళ్ళీ ఇది ఎలా చిన్నగా అవుతుంది? బాబా వచ్చి పతితుల నుండి పావనులుగా తయారు చేస్తారు. కొద్ది మంది మాత్రమే పావనులుగా అవుతారు. కోటికి ఒక్కరు వెలువడతారు. అర్ధకల్పం చాలా తక్కువ మంది ఉంటారు. అర్ధకల్పంలో ఎంతో వృద్ధి జరుగుతుంది. కావున అన్నింటికన్నా ఎక్కువగా దేవీ దేవతల సాంప్రదాయం ఉండాలి. ఐదు వేల సంవత్సరాల కిందటి నుంచి ఉన్నాం కాబట్టి దేవతల సాంప్రదాయమే ఉండాలి, ఎక్కువ జనాభా. ఎందుకంటే మొట్టమొదట వారే వస్తారు, కానీ కన్వర్ట్ అయిపోయినారు కదా, ఇతర ధర్మాల్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వారు తండ్రినే మర్చిపోయారు.
ఇది తప్పుతో కూడి ఉన్న ఆట. మర్చిపోవడం వల్ల నిరుపేదలుగా అయిపోయారు. మర్చిపోతూ మర్చిపోతూ పూర్తిగా మర్చిపోయారు. భక్తి కూడా మొట్టమొదట ఒక్క శివుణ్ణే చేస్తారు. ఎందుకంటే సర్వుల సద్గతి దాత ఒక్క బాబానే. మరి ఇతరులను భక్తి ఎందుకు చేయాలి? ఈ లక్ష్మీనారాయణలో కూడా తయారు చేసేది శివుడే కదా. కృష్ణుడు ఎలా తయారు చేస్తారో అది అసంభవం. కృష్ణుడు రాజయోగాన్ని ఎలా నేర్పించగలరు? రాజయోగం అంటేనే దేహము దేహ సంబంధీకుల నుండి బుద్ధియోగం తొలగించుకొని నిన్ను నువ్వు ఆత్మ అని తెలుసుకొని పరమాత్మనైన నన్ను గుర్తు చేసుకో అనేదే సహజ రాజయోగం. సో కృష్ణుడు ఎలా చెప్తారు? దేహమున్న ఏ వ్యక్తి చెప్పడానికి ఈ వాక్యం వీలు కాదు. సో ఇక ఇప్పుడు నన్ను స్మృతి చెయ్యండి మరియు దైవీ గుణాలను ధారణ చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఏదైనా ఆస్తి గొడవలు ఉంటే వాటిని సమాప్తం చేసుకోండి. పోట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ ప్రాణాలు కూడా వెళ్ళిపోతాయి. బాబా అంటున్నారు, ఇతడు తన తన వాటాను వదిలినప్పుడు గొడవ చేయలేదు కదా. బాబా ఎంత సౌమ్యుడు బ్రహ్మ బాబా. తక్కువ దొరికితే దొరికింది, దానికి బదులుగా ఎంతో రాజ్యం లభించింది కదా. నాకు వినాశనము మరియు రాజ్యం యొక్క సాక్షాత్కారం జరిగింది బ్రహ్మబాబా అన్నారు. తద్వారా ఎంతో సంతోషం కలిగింది. నాకు విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. కావున వీటి విలువ ఎంత? ఆకలితో ఎవరూ చావరు కదా. డబ్బు లేని వాళ్ళు కూడా తమ కడుపు నింపుకుంటారు కదా. మమ్మ ఏమైనా తీసుకొని వచ్చిందా? కానీ మమ్మాను ఎంతగా లక్ష్మీదేవిగా పూజిస్తారు కదా, జగతంబగా సర్వుల మనోకామనలు పూర్ణ చేసే తల్లిగా పూజిస్తారు కదా. ఎంతగా తలుచుకుంటారు, మమ్మాను తలుచుకుంటారు, మంచిదే. కానీ ఇప్పుడు మమ్మ నామరూపాలను స్మృతి చెయ్యకండి. నేను కూడా మమ్మ వంటి ధారణం చెయ్యాలి అని అనుకోవాలి. మమ్మలాగా తయారై సింహాసనానికి అర్హులుగా అవ్వాలి అని భావించాలి. మమ్మాని గుర్తు చేసుకోకూడదు, కానీ మమ్మలాగా మనం కావాలనుకోవాలి. కేవలం మమ్మాను మహిమ మహిమ చేయడం ద్వారా అలా అవ్వరు. నన్నొక్కడే స్మృతి చెయ్యండి, స్మృతి యాత్రలో ఉండాలి అని బాబా చెప్తున్నారు. మమ్మ వలె జ్ఞానాన్ని వినిపించాలి, స్పష్టంగా, సరళంగా, అందరికీ అర్థమయ్యే రీతిగా. ఎప్పుడైతే మీరు కూడా మమ్మ వలె మహిమాయోగ్యులుగా చూపిస్తారో అప్పుడే మమ్మ మహిమకు నిదర్శనం చూపించినట్లవుతుంది. కేవలం మమ్మ మమ్మ అని అనడంతో కడుపు నిండదు. ఇంకా మీ కడుపు వెళ్ళి వీపు కంటుకుంటుంది. శివబాబాను స్మృతి చేయడం ద్వారా మీ కడుపు నిండుతుంది. ఈ దాదాను స్మృతి చేయడం ద్వారా కూడా మీ కడుపు నిండదు. ఒక్కరినే స్మృతి చెయ్యాలి. బలిహారమంతా ఒక్క శివబాబాదే. సేవ చేసేందుకు ఉపాయాలు రచించాలి. ఎల్లప్పుడూ మీ నోటి నుండి పుష్పాలు వెలువడాలి. ముళ్ళు రాళ్ళు మీ నోటి నుండి వచ్చినట్లయితే మీరు రాళ్ల వంటి వారే. చాలా మంచి గుణాలను ధారణ చెయ్యాలి.
మీరు ఇక్కడ సర్వగుణ సంపన్నులుగా కావాలి. శిక్షలు అనుభవించినట్లయితే అంత మంచి పదవి లభించదు. నేరుగా బాబా నుండి వినేందుకు పిల్లలు ఇక్కడికి వస్తారు. ఇక్కడ బాబా తాజా తాజాగా నషానెక్కిస్తారు. సెంటర్లో నష ఎక్కుతుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళగానే సంబంధికులు మొదలైన వారిని చూస్తే నష దిగిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మేము బాబా పరివారంలో కూర్చున్నాము అని మీరు భావిస్తారు. అక్కడ అసురీ పరివారం ఉంటుంది. అక్కడ ఎన్ని గొడవలుంటాయి. అక్కడికి వెళ్ళడంతోనే బురదలో పడిపోతారు. ఇక్కడ మీరు బాబాను మర్చిపోకూడదు. ప్రపంచంలో ఎవ్వరికీ సత్యమైన శాంతి లభించదు. పవిత్రత, సుఖము, శాంతి, సంపదలను ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. బాబా ఆయుష్వాన్ భవ, పుత్రవాన్ భవ అనే ఆశీర్వాదాలు ఇస్తున్నారు. అలాంటి అంటే వాస్తవికంగా బయట ప్రపంచంలో వాళ్ళు ఇస్తారు ఇవి. సో బాబా ఇవ్వరు. ఆశీర్వాదాలతో ఏమీ లభించదు. ఇది మనుషుల పొరపాటు. సన్యాసులు మొదలైన వారు కూడా ఆశీర్వాదాలు ఇవ్వలేరు. ఊరికే చెప్పచ్చు, అది జరిగినా జరగకపోయినా ఊరికే చెప్పేది ఏముంది, ఎవరైనా చెప్పచ్చు. ఈరోజు ఆశీర్వాదం ఇస్తారు, రేపు వారే చనిపోతారు. పోపులు కూడా ఎంతోమంది వచ్చి వెళ్ళారు. గురువుల గద్ది కొనసాగుతూ ఉంటుంది. చిన్నతనంలోనే గురువు చనిపోతే బాబా అంటారు వేరొకరిని గురువుగా చేసేస్తారు, లేదా శిష్యుల్లో ఒకరిని గురువుగా చేస్తారు. ఇక్కడ బాప్దాదా అందరికీ ఇస్తారు వారసత్వం. వారు తీసుకొని ఏం చేస్తారు? బాబా నిరాకారుడు, మీ నుంచి తీసుకునేది సాకారుడు. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. మేము శివబాబాకి ఇస్తున్నాము అని కూడా ఎప్పుడూ అనకూడదు. మనం శివబాబా నుండి కొన్ని వేల రెట్లుగా తీసుకుంటున్నాము అనాలి. బాబాకి ఇవ్వడం లేదు, బాబా మీకు లెక్కలేనంతగా ఇస్తున్నారు. శివబాబా దాత. ఎన్ని అండర్లైన్ పాయింట్లు. మీరు వారికి ఎలా ఇవ్వగలరు? నేను ఇచ్చాను అని భావించడం వల్ల దేహాభిమానం వచ్చేస్తుంది. మనం శివబాబా నుండి తీసుకుంటున్నాం. బాబా వద్దకు ఎంతోమంది పిల్లలు వస్తారు, వచ్చి వారు ఇక్కడ ఉంటారు. మరి వారికి ఏర్పాట్లు కూడా కావాలి కదా. వాస్తవానికి మీరు మీకోసమే ఇస్తున్నారు. బాబా తన కోసం ఏం చేసుకుంటారు? రాజధానిని కూడా మీరే ఇస్తారు. కావున మీకోసం వారి మీరే తీసుకుంటారు. మిమ్మల్ని నాకన్నా ఉన్నతంగా తయారు చేస్తానని బాబా చెప్తున్నారు. మరి ఇటువంటి తండ్రిని మర్చిపోతారే? <laughs> అర్ధకల్పం పూజ్యులుగా, అర్ధకల్పం పూజారీలుగా ఉంటారు. పూజ్యులుగా అవ్వడం వల్ల మీరు సుఖధామానికి యజమానులుగా అవుతారు. మళ్ళీ పూజారీలుగా అవ్వడంతో దుఃఖధామంలోకి వచ్చేస్తారు. బాబా ఎప్పుడు వచ్చి స్వర్గాన్ని స్థాపిస్తారు కూడా ఎవరికీ తెలీదు. ఈ విషయాలు సంగమయుగ బ్రాహ్మణులైనా మీకే తెలుసు. బాబా ఎంతో బాగా అర్థం చేయిస్తారు, అయినా ఎవరి బుద్ధిలోనూ కూర్చోదు. బాబా ఏ విధంగా అర్థం చేయిస్తారో అలా యుక్తిగా అర్థం చేయించాలి.
పురుషార్థం చేసి ఈ విధంగా శ్రేష్టంగా అవ్వాలి. బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు. పిల్లల్లో చాలా మంచి దైవీ గుణాలు ఉండాలి. ఏ విషయంలోనూ అలగకూడదు. ముఖాన్ని మృత కళేబరంగా మార్చుకోకూడదు. చనిపోయిన వాళ్ళలాగా, శవంలాగా. ఇటువంటి పనులేవి ఇప్పుడు చేయకండి అని బాబా అంటారు. చండీదేవి మేళ కూడా జరుగుతుంది. ఎవరైతే బాబా మతం పైన నడవరో వారిని చండిక అంటారు. వారు దుఃఖాన్ని ఇస్తారు. ఇటువంటి చండికల మేళ కూడా జరుగుతుంది. మనుషులు అజ్ఞానులు కదా, దాని అర్థాన్ని తెలుసుకోలేదు. ఎవరిలోనూ శక్తి లేదు, లోపల ఖాళీగా ఉంటారు. మీరు బాబాను బాగా స్మృతి చేస్తారు కాబట్టి బాబా నుండి మీకు శక్తి లభిస్తుంది. కానీ ఇక్కడ ఉండి కూడా చాలామంది బుద్ధి బయట భ్రమిస్తూ ఉంటుంది, బాబా ఇంట్లో ఉండి కూడా. కావుననే ఈ చిత్రాల ముందు కూర్చున్నట్లయితే మీ బుద్ధి ఇందులోనే నిమగ్నమై ఉంటుందని బాబా చెప్తున్నారు. సృష్టి చక్రం గురించి, మెట్ల చిత్రం గురించి ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు సత్యుగంలో చాలా తక్కువ మంది మనుష్యులు ఉంటారు, ఇప్పుడు ఎంతో మంది మనుషులు ఉన్నారు అని చెప్పండి. నేను బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచ స్థాపనను, పాత ప్రపంచ వినాశనమును చేయిస్తాను అని బాబా అంటున్నారు. ఈ విధంగా చెప్పడం అభ్యాసం చేయాలి. మీ నోటిని మీరే తెరచాలి. మీ లోపల ఏ చింతనైతే జరుగుతుందో దాన్ని బయటికి తీసుకురావాలి. మీరు మూగవారైతే కారు కాదు కదా. ఇంట్లో కబుర్లు చెప్పుకునేందుకు మీ నోరైతే తెరుచుకుంటుంది కదా, మరి జ్ఞానాన్ని వినిపించేందుకు నోరు తెరుచుకోలేరా? చిత్రాలు అందరికీ లభిస్తాయి. మా ఇంట్లోని వారి కళ్యాణం చేయాలి అన్న ధైర్యం ఉండాలి. మీ గదిని చిత్రాలతో అలంకరించుకోవాలి. అట్లా అండర్లైన్ చేసుకోండి. ఏమిటితో అలంకరించుకోవాలి? చిత్రాలతో అలంకరించుకోవాలి. అప్పుడు మీరు బిజీగా ఉంటారు. అప్పుడు అది మీ లైబ్రరీగా అయిపోతుంది. ఇతరుల కళ్యాణం చేసేందుకు చిత్రాలు మొదలైనవి పెట్టేయాలి. ఎన్నో చిత్రాలు తయారు చేసినాం కదా మ్యూజియంస్లో, ఎన్ని చిత్రాలు ఉన్నాయి, ఎంత కొత్త కొత్త మోడల్స్ కూడా తయారవుతూ ఉంటాయి. ఎవరొస్తే వారికి అర్థం చేయించండి. మీరు ఎంతో సేవ చేయొచ్చు. వారు కొద్దిగా విన్నా ప్రజల్లోకి వచ్చేస్తారు కదా. బాబా మీ ఉన్నతి కోసం ఎన్నో ఉపాయాలను తెలియచేస్తారు. బాబాను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశం అవుతాయి. అంతేకాని గంగలేకి వెళ్ళి పూర్తి మునిగినా వికర్మలు వినాశం కావు. ఇవన్నీ అంధశ్రద్ధలు. హరిద్వార్లో మొత్తం ఆ పట్టణంలో ఉన్న దుర్గంధం అంతా వెళ్ళి గంగలో కలుస్తుంది. సముద్రంలో అంత దుర్గంధం ఉండదు. నదులలో ఎంతో చెత్త పడుతూ ఉంటుంది. మరి వాటితో పావనంగా ఎలా అవుతారు? మాయ అందరినీ బుద్ధిహీనులుగా చేసేసింది. బాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చెయ్యండి అని పిల్లలతో చెప్తారు. ఓ పతిత పావన రా అని మీ ఆత్మనే పిలుస్తోంది కదా. మీ శరీరం యొక్క లౌకిక తండ్రి ఉన్నా ఆత్మ పరమాత్ముణ్ణే పిలుస్తుంది. పతిత పావనుడు ఒక్క బాబానే. ఇప్పుడు మనం అలా పావనంగా చేసేటువంటి ఆ తండ్రిని స్మృతి చేయాలి. జీవన్ముక్తి దాత కూడా ఒక్కరే. ఇంకెవ్వరూ జీవన్ముక్తిని ఇవ్వడానికి వీలు లేదు. మనుషులు ఎవ్వరూ జీవన్ముక్తిని ఇవ్వలేరు. ఇంత సహజమైన విషయాన్ని కూడా ఎవరు అర్థం చేసుకోలేరు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते नमस्ते। బాబాకి అందరూ నమస్తే బాబా నమస్తే నమస్తే. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. Thank you బాబా. బాబాకి నమస్తే చెప్పాలి. అప్పుడే అంత గొప్ప తండ్రి మనకు నమస్తే చెప్పినప్పుడు నిరహంకారిగా మనమందరం లేచి నిల్చొని కూడా నమస్తే చెప్పాలి. సారం, మీ నోటి నుండి జ్ఞానరత్నాలను వినిపించే అభ్యాసం చేయాలి. మీ నోటి నుండి ముళ్ళు రాళ్ళు ఎప్పుడూ వెలవడకూడదు, రాకూడదు. అంటే దుఃఖమిచ్చే మాటలు, చెడ్డ మాటలు, వ్యర్థపు మాటలు మన నోటి నుంచి రాకూడదు. వస్తే మనం కూడా రాళ్ల వంటి వారే అని బాబా చెప్పేస్తారు కదా. సో కాబట్టి అటెన్షన్గా ఉండాలి. మీ కళ్యాణము మరియు మీ ఇంటి కళ్యాణమును చేసేందుకు ఇంట్లో చిత్రాలను అలంకరించాలి. వాటిపైన విచారసాగర మంథనం చేసి ఇతరులకు అర్థం చేయించాలి. బిజీగా ఉండాలి. సెకండ్ పాయింట్, బాబా నుండి ఆశీర్వాదాలను కోరుకునేందుకు బదులుగా వారి శ్రేష్ఠ మతం పైన నడవాలి. బలిహారమంతా ఒక్క శివబాబాదే, కావున వారినే స్మృతి చేయాలి. నేను బాబాకి ఇంత ఇచ్చాను అన్న అభిమానం ఎప్పుడూ రాకూడదు, ఎప్పటికీ రాకూడదు. ఆయన ఇచ్చింది ఆయనకి ఇచ్చేకి మనకేం అభిమానం. వరదానం, బాబా సమానమైన స్థితి ద్వారా సమయాన్ని సమీపంగా తీసుకొచ్చే తతత్వం యొక్క వరదానిగా కండి. బాబా సమానమైన స్థితి ద్వారా సమయమును సమీపంగా తీసుకొచ్చే తతత్వం యొక్క వరదానిగా కండి. నాది అన్న దాన్ని సమాప్తి చేయడం అనగా బాబా సమానమైన స్థితిలో స్థితులై సమయాన్ని సమీపంగా తీసుకురావడం. నాది అనేది సమాప్తమైందంటే బా సమయాన్ని సమీపంగా తీసుకొచ్చినట్లు. ఎక్కడైతే తమ దేహంలో లేదా ఏదో ఒక వస్తువులో నాది అనేది ఉంటుందో అక్కడ సమానతలో శాతం ఉంటుంది. ఇలా శాతం ఉండడం వలన డిఫెక్ట్ ఉండడం. ఇటువంటి డిఫెక్ట్ అనగా లోపం కలవారు పర్ఫెక్ట్గా కాలేరు. పర్ఫెక్ట్గా అయ్యేందుకు బాబా ప్రేమలో సదా లవలీనమై ఉండండి. సదా ప్రేమలో లవలీనమై ఉండడం ద్వారా సహజంగానే ఇతరులను కూడా మీ సమానంగా లేదా బాబా సమానంగా తయారు చేయగలుగుతారు. బాప్దాదా తమ లవ్లీ మరియు లవ్లీనులుగా ఉండే పిల్లలకు సదా తతత్వం అనే వరదానాన్ని ఇస్తారు. లవ్లీ మరియు లవ్లీనంగా ఉండే పిల్లలకు తతత్వం అనే వరదానాన్ని ఇస్తారు. స్లోగన్: పరస్పర భావాలకు గౌరవాన్ని ఇచ్చినట్లయితే స్వయం యొక్క రికార్డ్ మంచిగా అయిపోతుంది. పరస్పర భావాలకు గౌరవాన్ని ఇచ్చినట్లయితే స్వయం యొక్క రికార్డ్ మంచిగా అవుతుంది. అవ్యక్త సూచన: స్వయం కోసం మరియు సర్వుల కోసం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. మనసా సేవ కోసం మనసు బుద్ధిని వ్యర్థాన్ని ఆలోచించడం నుండి దూరంగా పెట్టుకోవాలి. మన్మనాభవ మంత్రం యొక్క సహజ స్వరూపులుగా అవ్వాలి. ఏ శ్రేష్ఠ ఆత్మల మనస్సు అనగా సంకల్పాలు శ్రేష్టంగా మరియు శక్తిశాలిగా ఉంటాయో, శుభ భావన శుభకామనలు కలిగినవిగా ఉంటాయో వారు మనస్సు ద్వారా శక్తుల దానాన్ని చేయగలుగుతారు. ఎవరు శక్తుల దానాన్ని చేయగలుగుతారంటే ఎవరి మనస్సు శ్రేష్ఠ సంకల్పాలతో, శక్తిశాలి సంకల్పాలతో, శుభభావన శుభకామనలతో నిండుగా ఉంటుందో అలాంటి వారే మనసు ద్వారా శక్తిశాలి వాతావరణాన్ని వ్యాపింపచేస్తారు, శక్తుల దానాన్ని ఇస్తారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.